అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పార్టీ వీడి జనసేన పార్టీ నాయకులు తలాట మురళీకృష్ణ కృషితో అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్, నియోజకవర్గం సమన్వయకర్త రావాడ నాగు, మండల అధ్యక్షులు నాగిరెడ్డి వీరస్వామి, వీర మహిళ పాటంశెట్టి కాశీరాణి సమక్షంలో జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు.
ఈ సందర్భంగా జనసేన పార్టీ అనపర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈ రోజు జనసేన పార్టీలో కరకుదురు గ్రామం సంబంధించి అనేక మంది నాయకులు, కార్యకర్తలు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందన్నారు. వీరందరికీ కూడా నా తరపున జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరపున శుభాకాంక్షలు తెలియజేసి పార్టీలకు ఆహ్వానించడం జరిగిందన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలకు మరియు కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు ఆకర్షితులై వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగిందన్నారు. ఈ రోజు వైసీపీ నుంచి జనసేనలోనికి యాభై మంది జాయిన్ అవడం జరిగిందని, ముఖ్యంగా మాజీ వైస్ ప్రెసిడెంట్ పాటంశెట్టి త్రిమూర్తులు, మాజీ సొసైటీ డైరెక్టర్ తోటకూర వెంకట్రావు, దుర్గాదేవి గుడి చైర్మన్ తోటకూర శ్రీను, పేపకాయల మంగాదేవి, డేగల శేషలక్ష్మితో పాటు అనేక మంది జాయిన్ అవడం జరిగిందన్నారు. వీర మహిళలు కూడా జాయిన్ అయ్యారని, జనసేన పార్టీలో మహిళలు అంటే అత్యంత గౌరవం అని పవన్ కళ్యాణ్ వీర మహిళలను గుర్తిస్తారని, ఎందుకంటే గత పది సంవత్సరాల పాటు జన సైనికులు ఎంతో భూమిక పోషించారని వారు తెలిపారు. వీర మహిళలు కూడా అదే పాత్ర పోషించి ఈ వేళ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే జనసేన పార్టీ ఒక శక్తిగా నిలబడిందని వారు తెలిపారు. దానికి కారణం ఈ పార్టీని నమ్మిన జన సైనికులు, వాళ్ళ మోసిన కష్టమే అన్నారు. వాళ్ళ పడిన కష్టమే ఈ వేళ ఈ పార్టీని ఈ స్థాయికి తీసుకువచ్చిందని, మొన్న ఎన్నికల్లో జరిగినటువంటి ఈ విజయం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానే కాదు ఈ వేళ మోడీ నేతృత్వంలో ఎన్డీఏ గవర్నమెంట్ కూడా ఏర్పడడానికి ఒక ముఖ్య భూమిక జనసేన పార్టీ పోషించిందని మరొకసారి గుర్తు చేశారు. పదేళ్ల కృషి, పదేళ్ల కష్టం ఒక్కడే ఈ పార్టీని నడిపించారని తెలిపారు. పవన్ కళ్యాణ్ రాజకీయం కోసం కాదని వ్యవస్థలో మార్పు కోసం వచ్చారని, సమాజం మారాలి, సమాజంలో అందరికీ మెరుగైన సమాజం రావాలి, అందరికీ ఉజ్వలమైన భవిష్యత్తు ఉండాలి అని రాజకీయాల్లోకి ఆయన వచ్చారని వారు తెలిపారు. ఈ తొమ్మిది నెలల్లో ఆయన సాగించిన పాలన, ఆయన చెప్పిన మాటకి పనితీరుకు నిదర్శనమని, ఆయన తీర్పు ఆకర్షితులే ఈ వేళ ఎంతో మంది జనసేన పార్టీలో జాయిన్ అవడానికి చాలా ఉత్సాహం చూపుతున్నారని వారు తెలిపారు. కరకుదురు జన సైనికులు అందరినీ అభినందిస్తున్నామని, పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని కూడా మేము గౌరవిస్తామని, చేరిన వారికి సముచిత సాయం తప్పకుండా లభిస్తుందని వారు తెలిపారు. మొదటిసారిగా అధికారంలోకి వచ్చామని, మీ అందరికీ కూడా సీనియారిటీని బట్టి, మీ పొజిషన్ బట్టి మీ అందరికీ కూడా తగిన గౌరవం మీకు లభిస్తుందన్నారు. ఈ రోజు నుంచి మీరు అంతా కలిసి పనిచేయాలని, ఏ విధమైన పొరపాట్లు లేకుండా పాతవారు నూతనంగా జాయిన్ అయిన వారు అని అని కాకుండా మీరు అంతా కలిసి పనిచేయాలన్నారు. పార్టీని ఒక శక్తిగా అనపర్తి నియోజకవర్గంలో నిలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో సేవాక్రియ ట్రస్ట్ అధినేత జనసేన నాయకులు తలాటం మురళీకృష్ణ, మాజీ వైస్ ప్రెసిడెంట్ పాటంశెట్టి త్రిమూర్తులు, నాగిరెడ్డి వీరస్వామి, రావాడ నాగు, పాటంశెట్టి వెంకటేశు, పాటంశెట్టి కాశీరాణి, జన సైనికులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై జనసేన.